హాయ్ అండి, welcome to Maruthi terracegardening. ఈరోజు నేను మా గార్డెన్లో పూసిన కలువ పూలు చూపిస్తానండి, చూడండి. చాలా పూసాయండి ఈరోజు. ఈ టబ్బులో మూడు ఫ్లవర్స్ వచ్చాయండి. ఈ టబ్బులో అయితే నాలుగు వచ్చాయండి. తూనీగలు చూడండి, అవి మకరందం తాగడానికి తుమ్మెదలు వచ్చాయండి. అదిగోండి తుమ్మెదలు. మనం వీటికి పదిహేను రోజులకు ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తుంటే మనకి ఈ విధంగా బ్లూమింగ్ అన్నది వస్తుందండి. ఫ్లవరింగ్ బాగుంటుంది. ఈ టబ్లో రెండు వచ్చాయండి. ఇది ఒకటి ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ చూడండి, ఇంకా చాలా మొగ్గలు ఉన్నవి. ఇక్కడ ఉన్నది చూడండి. ఈ టబ్లో కూడా ఉన్నాయండి. ఇదిగో ఇది ఒక ఫ్లవరు, ఇక్కడ ఒక మొగ్గు ఉందండి. ఈ టబ్లో కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఫ్లవరు, ఇదిగోండి మొగ్గలు. ఇంకా మనము కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. వీటికి నేను ఏమేం ఫర్టిలైజర్స్ ఇచ్చానో మన ఈ వీడియో ఉందండి. వన్ వన్ వీక్ బ్యాక్ చేశానండి, చూడండి మన వీడియోలలో ఉంటుంది. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయండి ఇందులో. ఇదిగో మనము ఫర్టిలైజర్లు ఇవ్వకపోతే రావండి. ఆర్గానిక్ వేలో కూడా ట్రై చేశానండి. ఆర్గానిక్ చేస్తే ఇవి మాత్రం కలువలు కానీ లోటస్ కానీ నాకైతే బ్లూమింగ్ రావాలి రాలేదండి. నేను ఫర్టిలైజర్స్ ఇస్తేనే వచ్చాయండి నాకైతే. ఆర్గానిక్ వేలో అయితే నేను సక్సెస్ అవ్వలేదండి. డిఏపి, ఎన్పికే, పశువుల ఎరువు, బనానా పీల్స్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తున్నానండి నేనైతే వీటికి. ఇంకా ఇక్కడ మనకి బకెట్లలో కూడా ఉన్నాయండి, చూడండి.
ఇదేమో ఎండకి ఒళ్ళిపోయినట్టు అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా మొగ్గలు. ఈ బకెట్లోది లక్ష్మీదేవికి పెట్టానండి ఫ్లవరు. షార్ట్ వీడియోలో ఉంటుంది ఈ బకెట్లో ఫ్లవర్. ఇదిగోండి అన్ని బీచ్ చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నదండి. ఇవి నేను టబ్ ఇన్ టబ్ ప్రాసెస్లో పెట్టానండి ఇక్కడైతే. ఇదిగోండి మొగ్గలు ఇంకా చూసారా ఇంకెన్ని మొగ్గలు ఉన్నాయో ఇందులో కూడా అండి. ఇది ఇదైతే మనం మగ్గులో పెట్టాను చూడండి, ఇలా ఉన్నాయి మొగ్గలు. ఇదిగోండి.